ఉమ్మడి పాలమూరు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, ఎంపీ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి సవాలుగా మారనున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికలలో ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న 14 స్థానాలకు గాను ఏకంగా 12 స్థానాలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి అధికారంలోకి రావడంతో ఆ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. 10 ఏళ్ల తరువాత అధికారంలోకి రావడం, ఉమ్మడి పాలమూరు జిల్లా వాసి రేవంత్ రెడ్డి సీఎం కావడంతో పార్టీ శ్రేణులు మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతున్నారు. అనూహ్యంగా తెరపైకి వచ్చిన ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, ఎంపీ ఎన్నికలు ఆ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులకు అగ్ని పరీక్షలు తెచ్చిపెట్టాయి. ఎమ్మెల్సీ ఎన్నికలలో మొత్తం 1439 మంది స్థానిక సంస్థల ఓటర్లు ఉన్నారు. వీరిలో 850కి పైగా బీఆర్ఎస్ ఓటర్లు ఉండగా 350 వరకు కాంగ్రెస్, 150 దాకా బీజేపీ, మిగతా ఇతర ఓటర్లు ఉన్నారు. ఇటువంటి సమయంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉన్న జీవన్ రెడ్డిని గెలిపించుకోవటం సులభతరం కాకపోయినా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఆయన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు గత ప్రభుత్వంపై కోపంగా ఉండటం, తమకు తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవటం కారణంగా ఈ ఎన్నికలలో వారంతా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారన్న నమ్మకంతో జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఇందుకోసం ఇప్పటికే తమదైన శైలిలో ఇతర పార్టీల ఓటర్లతో సంప్రదింపులు జరిగినట్లు సమాచారం. కాంగ్రెస్ పార్టీ ఈ విధమైన ఆలోచనలతో ముందుకు సాగుతూ ఉండగా బీఆర్ఎస్ తమకు ఉన్న అనుకూల పరిస్థితులను జారవిడుచుకోవద్దు అన్న పట్టుదలతో ఉన్నారు. తమ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డిని గెలిపించుకుని తిరిగి తమ సత్తా చాటుకోవాలన్న ఉద్దేశంతో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యవేక్షణలో మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ఉమ్మడి పాలమూరు జిల్లా మాజీ ఎమ్మెల్యేల పర్యవేక్షణలో ఓటర్లు చేజారుకోకుండా జాగ్రత్త పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని గెలిపించుకోవటం కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సవాలు కానుంది. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ నుంచి గట్టి పోటీ ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణ, బీఆర్ఎస్ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డి పోటీ పడబోతున్నారు. ఇక్కడ ఎన్నికలు గతంలో మాదిరిగా కాకుండా నువ్వా నేనా అన్నట్లు సాగే పరిస్థితులు కనబడుతున్నాయి.